అనుకోని అనురాగం పార్ట్ 18 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. రామచంద్రం గారు ఆలోచనలో పడ్డారు. అభి ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? ఫ్యాక్టరీ దగ్గర అన్ని విషయాలు తెలుసుకుంటే ఎక్కడా లేడు. ఇంతలో డ్రైవర్ నారాయణ రావడంతో ఫోన్ పెట్టేసిన రామచంద్రం గారు నారాయణ వైపు చూశారు. అభి అంటున్న రామచంద్రం గారి మాటకు ఎయిర్పోర్ట్లో చూశారంట సార్ అంటూ చెబుతున్న నారాయణ మాటకు ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉండిపోయాడు రామచంద్రం గారు. మరి వాళ్ళమ్మ అంటున్న రామచంద్రం గారి మాటలకు ఇద్దరూ వెళ్ళారంట బాబు. అభిబాబు ఎక్కడ ఉన్నారని ఆ విషయాల్ని తెలుసుకుంటూ ఉన్నప్పుడు ఫ్యాక్టరీలో పనిచేసే శ్యామ్ గారు ఎయిర్పోర్ట్ నుండి వస్తూ అభి గారు వాళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్ళడం గమనించాను నేను అని చెప్పారు అంటున్న నారాయణ మాటకు అలాగే చూస్తూ ఉండిపోయారు రామచంద్రం గారు. రాత్రి ఇదిగోరా నీకు రాసిన ఆస్తి పత్రాలు అభి, కొడుకు పుట్టేశాడుగా నీకు అంటూ మురిపెంగా సంతోషంతో ఆ ఫైల్ అక్కడ పెడితే వద్దులే తాతగారు అంటూ నవ్వాడు అని అనుకున్న రామచంద్రం గారు వెంటనే వెళ్ళి అక్కడ బీరువా తలుపులు తీసి చూశారు. ఆ ఫైల్ కూడా లేదు. ఏమిటిదంతా అనుకున్నారు రామచంద్రం గారు. అభి నువ్వు మారవు కదా, మరి ఏంటిది అంతా అనుకుంటున్న రామచంద్రం గారు రోషన్ రావడంతో బయటకి వచ్చి కూర్చున్నారు. అభి అంటున్న రోషన్ మాటకు రామచంద్రం గారు మాట్లాడుతూ వాళ్ళ అమ్మగారు అభి ఇద్దరు ఉదయమే ఎయిర్పోర్టుకు వెళ్ళారు అన్నట్లు చెబుతున్నాడు నారాయణ అంటున్న రామచంద్రం గారి మాటలకు అవును తాతగారు, నేను తెలుసుకున్నాను. అక్షర అభి గురించి తెలుసుకోమని గోల చేస్తుంటే ఎక్కడా లేడని తెలిసిన తర్వాత ఎయిర్పోర్ట్లో తెలుసుకుంటే అభి వాళ్ళ అమ్మగారితో వెళ్ళినట్టు తెలిసింది అంటున్న రోషన్ కళ్ళల్లో నీళ్లు గమనించాడు రామచంద్రం గారు. అభిలో మార్పు వచ్చింది అనుకున్నాను తాతగారు అంటున్న రోషన్ వైపు చూడలేకపోయారు రామచంద్రం గారు. జరిగిన విషయం మీకు చెప్పాలి నేను అంటూ తను తీసుకున్న అప్పుని చెక్కు రూపంగా ఇచ్చేశాను అభికి అని జరిగిన విషయాలు చెప్పారు రోషన్. మరింత ఆశ్చర్యం కలిగింది రామచంద్రం గారికి. వాడు డబ్బు కోసం వచ్చిన మాట నిజమే, కానీ ఆ డబ్బు ఆస్తులు తీసుకొని వెళ్ళిపోయాడా? నేను వాడికి ఎన్నో చెప్పాను జీవిత సత్యాలు, డబ్బు నిలకడ కాదు అని చెప్పాను. తన తండ్రిని కూడా మార్చుకుంటాడు అభి అని అనుకున్నాను. నేను మోసపోయానా? లేదు, నా మనవడు ఎప్పటికీ అలా చేయడు అని అనుకుంటూనే కన్న కొడుకే అంత పని చేశాడు, మనవడు చేయడంలో తప్పేముంది అని రకరకాలుగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నారు రామచంద్రం గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి ప్లీజ్.
ఇక ఆయన దగ్గర కూర్చొని లాభం లేదు అనుకున్న రోషన్, నేను వెళ్ళొస్తాను తాతగారు అంటూ వెళుతున్న రోషన్ వైపు చూసి, అక్షర ఎలా ఉంది బాబు అన్నారు రామచంద్రం గారు. అక్షరకు నేనేమి చెప్పలేకపోతున్నాను తాతగారు అంటూ కళ్ళు తుడుచుకొని వెళ్ళిపోయాడు రోషన్. రామచంద్రం గారు అభిరూప్కి ఫోన్ చేశారు. ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. ఏమై ఉంటుంది? ఎందుకు వెళ్ళిపోయాడు? అమెరికా కొడుకు పుట్టాడు అని ఎంతో ఆనందంగా ఉన్నాడు. చూడబోతే నా కోడలిది ఏ తప్పు లేదు అని కూడా తెలుస్తుంది. ఇంతలోనే అంత హడావిడిగా చెప్పా పెట్టకుండా వెళ్ళాల్సిన అవసరం ఏమై ఉంటుంది అభి? అభి, నేను నిన్ను నమ్మానురా. నా నమ్మకం ఎప్పుడూ వమ్ము కాలేదు. నేను మీ నాన్నను పెద్దగా నమ్మలేదు, నమ్మే అంతగా ఆలోచించలేదు. నా కొడుకు ఎక్కడికి పోతాడు అన్న ధైర్యంలో ఉన్నాను. అప్పుడు ఒక్కసారిగా మీ నాన్న చేసిన పనికి అప్పుడే నాకు నిజమైన జ్ఞానం మొదలైంది. ఛా, ఈ డబ్బు ఇంత పని చేస్తుందా? తండ్రి కొడుకులను కూడా విడదీస్తుందా? డబ్బు ఇంత మాయ సృష్టిస్తుందా మనిషికి అని ఆలోచించుకున్న రామచంద్రం గారు అప్పటి నుంచి కూడా తన వ్యాపార పద్ధతులు మార్చుకున్నారు. తను సంపాదించే దానిలో కూడా పేదలకు అన్నదానాలు చేయడం మొదలుపెట్టారు. కొడుకు వెళ్ళిపోయాక కొన్నాళ్ళు దిగులుగా మారిపోయారు. ఆ తర్వాత మధుసూదన్ వల్ల మళ్ళీ మామూలు మనిషి అయ్యాడు. నిజంగా అభి వెళ్ళిపోయాడా? కామెంట్ చేయండి చూద్దాం. మారాడా లేదా అనేది కామెంట్ చేయండి. అటువంటి మధుసూదన్కి ఇప్పుడు తన ఏం సమాధానం చెప్పాలి? అంత అవసరంగా వెళ్ళే అభి చెప్పకుండా వెళ్ళాల్సిన అవసరం ఏముంటుంది? ఏం జరిగి ఉంటుంది? ఇటువంటి ప్రశ్నలతో రామచంద్రం గారికి అసలు ఏమీ అర్థం కాలేదు. నా పరిస్థితి ఇలా ఉంటే మధుసూదన్ ఇంట్లో ఎలా ఉందో, నా కోసం అతను ఎంతో గారాబంగా పెంచుకున్న కూతురుని ఫనంగా పెట్టాడు. ఇది న్యాయమేనా? ఇది ధర్మమా? నిజంగా అలా జరిగితే తను తలెత్తుకోగలడా? డబ్బు కోసం డబ్బు చెక్కు తీసుకొని పారిపోతాడా? ఇక్కడ ఆస్తి కాగితాలు లేవు, అక్కడ డబ్బు చెక్కు లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. అనుకోకుండా అమెరికా వెళ్ళాడా? లేకపోతే కావాలని వెళ్ళాడా? కావాలని వెళ్ళి ఉంటే మాత్రం జీవితంలో భరించలేని సహించలేని తప్పు చేశావు అభి. నీకు అటువంటి ప్రేమ దేవత దొరకాలంటే మరొక జన్మ ఎత్తాల్సిందే. లేదు, నా అభి అలా చేసి ఉండడు అని ఆలోచిస్తున్న రామచంద్రం గారు అలాగే పడుకొని ఉన్నారు. రంగమ్మ వచ్చి బాబుగారు అంటూ కాఫీ ఇచ్చింది. రంగమ్మ అంటూ ఒక చెల్లితో మాట్లాడుతున్న భావనలో కళ్ళు నీళ్లు పెట్టుకున్నారు రామచంద్రం గారు. ఇన్ని ఆస్తిపాస్తులున్నాయి, ఎంతో గొప్ప పేరు ప్రతిష్టలున్నాయి, కానీ కొద్దిపాటి ప్రేమ కోసం తన మనసు ఎప్పుడూ తప్పించిపోయేది. భార్య చనిపోయినప్పుడు అల్లాడిపోయిన తను తన కొడుకు కోసం అలా ధైర్యంగా బతికాడు. ఆ కొడుకు ప్రయోజకుడై చేతికంది వస్తాడు అనుకున్నప్పుడు వాడు ఇష్టానికి వాడు వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ కూలబడిపోయాడు. అప్పుడు ఒక కొడుకులా మధుసూదన్ ఎంతో సేవ చేశాడు. తనకు అన్యాయం చేసి వెళ్ళిపోయిన స్నేహితుడు తండ్రికి సేవ చేయడం మరింత గొప్ప విషయం. ఆ రోజుల్లో అశాంతిగా మారిపోయిన తన మనసును వేరే వైపుకు మళ్లించాడు. భక్తి వల్ల, ఇతరులకు సహాయం చేసే సహాయాల వల్ల వారి ముఖంలో ఉండే ఆనందంతో మన మనసులోని బాధను కొద్ది కొద్దిగా తగ్గించుకోవచ్చు అంకుల్ అంటూ తనను ఆ వైపుకు మళ్లించాడు. ఒకప్పుడు రామచంద్రం అంటే ఎవరికీ తెలియదు, కానీ ఇప్పుడు రామచంద్రం అంటే ఎంతో మందికి తెలుసు. ఎంతోమందికి అన్నదాత, ప్రాణదాత, ఆయనకు ఎన్నో బిరుదులు వచ్చాయి. వాటన్నిటికీ కారణం సరైన సమయంలో మధుసూదన్ తన మనసును మళ్లించిన విధానం వల్ల జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మధుసూదన్ మనసు ఎలా ఉందో, తన కొడుకు వల్ల ఒకసారి మోసపోయాడు, వారి కొడుకు వల్ల మళ్ళీ మోసపోవాలంటే మధుసూదన్ తట్టుకుంటాడా అని బాధపడుతూ పైకి లెగలేక అలా కూర్చుండిపోయారు. తన మనసులో ఉన్న బాధంతా రంగమ్మకు చెప్పి బాధపడ్డారు కళ్ళ నీళ్లు పెట్టుకొని. రంగమ్మ, లేదయ్య గారు, చిన్నబాబు అలా ఎప్పుడూ చేయరు, ఆయనలో మార్పు వచ్చింది, అది నేను గమనించాను బాబు అంటూ ఉన్నది రంగమ్మ. ఇంతలో మధుసూదన్ గారు ఫోన్ చేశారు. ఆ ఫోన్ తీయడానికి రామచంద్రం గారికి ముఖం చెల్లలేదు. ఏమని చెప్పాలి? తన మనవడు ఎక్కడికి వెళ్ళాడని చెప్పాలి? అక్షర జీవితం ఆ పసిబిడ్డతో ఏ రూపంగా ఉంటుందో అని ఎలా చెప్పాలి? ఎన్నో బాధల ఆలోచనల మధ్యన తన నమ్మకాలను వమ్ము చేయడు అభి అన్న ధైర్యం ఒక పక్కన ఒక రకంగా రామచంద్రం గారి మనసును నిలబెడుతుంటే ఫోన్ లిఫ్ట్ చేశారు రామచంద్రం గారు. చెప్పు మధు అన్నారు ఫోన్ లిఫ్ట్ చేసిన రామచంద్రం గారు. ఏం చెప్పను అంకుల్, ఊహించని విధంగా జరిగింది. అక్షర బాధను చూడలేకపోతున్నాను, హైందవి మాటలు భరించలేకపోతున్నాను. స్నేహం కోసం కన్న కూతురు భవిష్యత్తుని పణంగా పెడతారా అంటూ ఆమె అంటున్న మాటలు నా గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. అవన్నీ కూడా నా మనసును అంత వేదనకు గురి చేయలేదు. కానీ అక్షరను చూస్తుంటే భరించలేకపోతున్నాను. అభి అలా చేశాడు అంటే నమ్మలేకపోతున్నాను. ఇన్నాళ్ళ నా అనుభవంతో అభి మోసం చేయడు, అభిలో మార్పు వచ్చింది అనుకున్న నాకు అనుకోని ఈ విషయం ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావడం లేదు. ఒక ఇంటి పెద్దగా జరిగిన విషయానికి జవాబు చెప్పాల్సిన స్థానంలో ఉన్న నేను ఏం చెప్పాలో తెలియక అయోమయంగా ఉన్నాను అంకుల్. మిమ్మల్ని నిందించడం లేదు, అలా అని నా మనసుకి నేను సర్ది చెప్పుకోలేకపోతున్నాను. 10 మందికి చెప్పాల్సిన నేను ఇటువంటి నిర్ణయం తీసుకోవడంలో భాగం పంచుకున్నందుకు సిగ్గుపడాలా లేక ఏదో మంచి జరుగుతుంది అని అనుకోవాలో తెలియడం లేదు అంకుల్ అంటూ బాధపడిపోయాడు మధుసూదన్. కళ్ళ ముందు జరిగిన విషయాలు చూస్తుంటే మనం ఏమని నిర్ణయించుకోవాలో తెలియడం లేదు మధు.
కానీ అభి మోసం చేస్తాడు ఇలా అని అనుకోని విషయం. నా మనవడు అలా చేయడు అనుకుంటున్నాను. కొడుకు విషయంలో ఓడిపోయినా మనవడి విషయంలో ఓడిపోను అని గట్టి నమ్మకంతో ఉన్నాను మధు. ఇలా ఎలా జరిగిందో అర్థం కావడం లేదు అంటూ ఆవేదన పడ్డారు రామచంద్రం గారు. నేను మీ మనసుని బాధ పెట్టాలని చేయలేదు అంకుల్, కానీ నా మనసుకి నేను ధైర్యం చెప్పుకోవడానికి మీకు చేశాను అని మౌనంగా ఉన్న మధుసూదన్ బాధపడుతున్నాడు అని అర్థం చేసుకున్నారు రామచంద్రం గారు. ఫోన్ పెట్టేసిన రామచంద్రం గారికి ఎంతో బాధ కలిగింది. తను ఎంతో గారాబంగా చూసుకున్న బంగారు తల్లి జీవితం అలా అయితే ఏ కన్న తండ్రి భరించగలడు? ఆ కూతుర్ని అలా చూస్తూ సహించగలడా అనుకుంటూ రోషన్ తన మేనల్లుడు ఫోటోలు సంతోషంతో అందరికీ పంపించినవి తీసి చూశాడు. రామచంద్రం గారు ఎంత అందగాడు, కొడుకును చూసుకున్న అభి అలా చేస్తాడు అని నేను అనుకోవడం లేదు అనుకున్న రామచంద్రం గారు తన కొడుకు అభిషేక్కి ఫోన్ చేశారు. అభిషేక్ ఫోన్ తీస్తూ నవ్వుతూ ఉన్నాడు. ఎంతో మొండితనం చూపించారు. ఇప్పుడెందుకు ఫోన్ చేశారు? విషయం అర్థమైందా అంటున్న కొడుకు మాటలు విన్న రామచంద్రం గారికి కోపం రాలేదు. కొడుకు అజ్ఞానానికి సిగ్గు వేసింది. అభిషేక్, అభిరూప్ అక్కడికి వచ్చాడా అంటూ ప్రశ్నించాడు రామచంద్రం గారు. ఓహో, నా కొడుకు నాకన్నా ముదురు, నాకే చెప్పకుండా బయలుదేరొచ్చేశాడా, మంచి పని అంటూ నవ్వేశాడు. ఏమిటి నిజం చెప్పు అభిరూప్, రాలేదా అన్నారు రామచంద్రం గారు. వాడు వస్తే పండగే కదా, చెప్పా పెట్టకుండా వచ్చాడా? అయితే నన్ను చేరుకుంటాడులే అంటున్న కొడుకు మాటల్లోని కరుడు కట్టిన మూర్ఖత్వం కనిపించి రామచంద్రం గారికి ఏం మాట్లాడాలో తెలియలేదు. ఒరేయ్, నీ డబ్బు పిచ్చి వ్యసనాలు నీకు ఉంటే ఉంటాయి, కానీ నీ ప్రాణ స్నేహితుడు మధు లేకపోతే నీ కన్న తండ్రి ఈరోజు ఇలా ఉండేవాడు కాదు. నువ్వు నీ బాధ్యతలు వదిలేసి వెళ్ళిపోయినా వాడు కొడుకులాగా నన్ను ఎంతో ఆదుకున్నాడు. ఒక కన్న తండ్రి ఆవేదనను ఒక బిడ్డగా తీర్చాడు. ఈనాడు నీ స్నేహితుడు కన్న తండ్రిగా పడుతున్న బాధను తీర్చాలిరా. నేను నా మీద ప్రేమతో, నీ మీద స్నేహంతో తన కూతురు జీవితాన్ని పణంగా పెట్టాడు పిచ్చివాడు. పిల్లలకి ఇంకా విషయం తెలియదు. నీ కోడలు ఎవరో కాదు, మధుసూదన్ వాళ్ళ అమ్మాయి అని చెప్పారు రామచంద్రం గారు. ఆ విషయం నాకు తెలిసింది, నాకు ఇంకా సంతోషం కలిగింది అంటూ నవ్వాడు అభిషేక్. సంతోషం ఎందుకు కలుగుతుంది అభిషేక్? నిజానికి మధుసూదన్ వాళ్ళ అమ్మాయి అక్షరను చూస్తే నువ్వు అలా మాట్లాడవు. నీ మనవడు ఫోటోలు పంపిస్తాను చూసుకో, అచ్చుగుద్దినట్టు నీలాగే ఉన్నాడు అంటూ బాబు ఫోటోలు పంపించాడు. అంతేకాదు, అచ్చం పుట్టుమచ్చ కూడా అలాగే ఉందని స్పష్టంగా తీసిన ఫోటోలు కూడా పంపించాడు.
అభిషేక్, నువ్వు చెప్పిన విషయానికి నీ కొడుకు ఒకవేళ నీ దగ్గరకు చేరుకుంటే మాత్రం బుద్ధి చెప్పి నువ్వే తీసుకురావాలి ఇండియా. అంతేకాని అభం శుభం తెలియని ఒక ఆడపిల్ల జీవితం అన్యాయం చేయకూడదు. ఇన్నాళ్ళు నువ్వు చేసిన తప్పులు వేరే, కానీ ఈ తప్పు భరించలేనిది. దయచేసి అలా నిర్ణయించుకోకు. కావాలంటే నా ఆస్తులు అని మాట్లాడలేకపోయాడు రామచంద్రం గారు. ఆస్తి పత్రాలు తాతగారిచ్చారు అని చెప్పాడు నా కొడుకు, తీసుకొని వచ్చేసి ఉంటాడు అంటూ నవ్వుతున్న అభిషేక్ నవ్వులకు బాధపడిపోయారు రామచంద్రం గారు. మోసం చేయాలి అనుకుంటే నీకు రూపాయి కూడా చెందకుండా నేను కోర్టులో కేసులు వేయగలను అన్నారు కోపంగా రామచంద్రం గారు. ఎంత పిచ్చివాడివి నాన్న, అభి పెళ్లి చేసుకున్న ఒప్పంద పత్రాల్లో అన్ని రకాల సంతకాలున్నాయి. ఎవరు మమ్మల్ని ఏమీ చేయలేరు. అంతా సిద్ధం చేసి పంపించాను నా కొడుకుని. ఇక ఈ విషయం గురించి చర్చించడం అనవసరం. నీ మనవడు నా దగ్గరకు చేరుకుంటే మాత్రం మీకు ఫోన్ చేస్తాను, అంతే నా బాధ్యత అంటూ ఫోన్ పెట్టేశాడు అభిషేక్. అక్షర బాబు వైపు చూసి, మీ డాడీ ఏమయ్యాడురా? మనల్ని వదిలేసి వెళ్ళిపోయారా అమెరికా? ఆయన ఒప్పంద పత్రాల ప్రకారమే ఆయన నిర్ణయం తీసుకున్నారా? డబ్బు కోసం ఆస్తుల కోసమేనా? నా కోసం నీ కోసం ఆలోచన లేదా మీ డాడీకి? పురాణాలలో కుంతీదేవిలాగా ఉంది నా పరిస్థితి. కానీ నేను కళ్యాణం చేసుకునే అధికారంగా బిడ్డను కన్నాను. అయినప్పటికీ ఆ అధికారం రద్దు పత్రం మీద ముందే సంతకం చేశాను. అయ్యో, నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నానా? నా పిచ్చి నిర్ణయం వల్ల నువ్వు కూడా తండ్రి లేని బిడ్డ అవుతావా? లేదు, అలా ఎప్పటికీ జరగదు. అభి నన్ను మోసం చేయడు అని మళ్ళీ అనుకుంటూ బాధపడుతూ ఉన్నది మనసులో అక్షర. మధుసూదన్ గారు కూతురు దగ్గరకు వచ్చారు. అక్షర, నమ్మకంతో ఉండు, మంచి జరుగుతుంది అని ఆలోచించు. పసిబిడ్డను తల్లిగా ఎలా పోషించాలో పోషించు. నువ్వు నమ్ముకున్న భర్త మోసం చేశాడేమో అన్న బాధతో ఆవేదనతో నీ గర్భంలో పురుడు పోసుకున్న బిడ్డను మాత్రం పట్టించుకోకుండా అన్యాయం చేయవద్దు. నమ్మకంతో ఉండు, ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఒకవేళ అభి మోసమే చేస్తే నేను ఊరుకునేది లేదు, మరో రకంగా కేసు పెట్టగలం. అందువల్ల నువ్వు బాధపడవద్దు. ఇన్నాళ్ళు మంచితనమే చూశారు, కానీ ఎదురు తిరిగితే కేసును తిరగరాయించడం కూడా నాకు తెలుసు. నువ్వు బాధపడవద్దు, చెడు ఆలోచనలు అస్సలు చేయొద్దు. అక్షర, మనం ఏది కోరుకుంటే ఈ సృష్టి మనకు అదే అందిస్తుంది అన్న విధంగా నేను గొప్ప స్నేహం కోరుకున్నాను. నా ఫ్రెండ్ పట్ల నా మనసులో ఉన్న స్నేహం అలాగే ఉంది. వాడు చేసిన ద్రోహం నాకు గుర్తులేదు. అలాగే నమ్మకంతో నేను జీవిస్తున్నాను. నేను ఆనందంగానే ఉన్నాను. వాడొకప్పుడు నా డబ్బు తీసుకుని వెళ్ళిపోయినా అది ఇంకా చాలా లేదు.
మళ్ళీ వాడికి తెలియకపోయినా నా జీవితంలోకి వాడి కొడుకు రూపంగా వచ్చి మళ్ళీ అనుకోని చదరంగం ఆడుతున్నాడు. కానీ ఎక్కడో ఒక చోట జవాబు తప్పకుండా ఉంటుంది. మోసం తాత్కాలికంగా గెలుస్తుందేమో కానీ నిజం అనేది ఎప్పటికీ నిలుస్తుంది అన్న నమ్మకంతో నేనున్నాను. నువ్వు కూడా ఉండక్షర. నీ కొడుకుని ప్రేమగా పెంచాల్సిన బాధ్యత తొలి రోజులు వాడిని గుండెలకు హత్తుకొని నీ ప్రేమనంతా వాడికి అందించు. ఆ ప్రేమే నీ భర్త పాదాలకు చుట్టుకొని ఖచ్చితంగా లాక్కొస్తుంది. ఆ నమ్మకం నాకుంది. నేను ప్రేమని నమ్ముతాను అక్షర. అందుకే నా కుటుంబాన్ని నేను ప్రేమగా నిలుపుకున్నాను, నిలుపుకుంటాను కూడా. ఇందులో ఓడిపోయే ప్రసక్తి లేదు. నా కూతురు మానసిక స్థితి బాగోకపోతే బలవంతంగా సంతకాలు పెట్టించుకున్నారు అని వేరే విధంగా అమెరికా ఉన్న వాళ్ళను 2 నిమిషాల్లో రప్పించే విధంగా నేను కోర్టు ద్వారా సంప్రదించగలను. ఈ మాయా ప్రపంచంలో మంచివాడిగా ఇలా నిలబడుతున్నానంటే ఎంతోమంది కుటిల బుద్ధులను తెలుసుకుంటూ తప్పించుకుంటూ ఎదుర్కొంటూ నిలబడ్డాను అని నాకు తెలుసు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. అందువల్ల నేను భయపడడం లేదు, నువ్వు భయపడొద్దు అక్షర. ఓడిపోతున్న వ్యాపారాన్ని నీ తెలివితో నిలబెట్టావు. పతనమైపోతున్న మన కుటుంబాన్ని నీ ప్రేమతో నీ జీవితాన్ని పణంగా పెట్టి నిలబెట్టావు. నీకు కుటుంబంపై ప్రేమ ఉంది అక్షర. ఆ ప్రేమే నిన్ను కాపాడుతుంది. అది నా నమ్మకం అని చెప్పిన తండ్రి మాటలకు కళ్ళు తుడుచుకుంది అక్షర. నిజమే, నా గర్భంలో పురుడు పోసుకొని అమాయకంగా ఉన్న నా బిడ్డకు ప్రేమను అందించాల్సిన బాధ్యత నాది. అవును, నిజానికి ఒప్పంద పత్రాలలో జరగబోయేది ముందే తెలుసుకొని సంతకాలు పెట్టిన నేను ఇప్పుడు పదే పదే ఆ విషయాన్ని తలుచుకుంటూ పిచ్చిదానిలా మారిపోతే నా బిడ్డ పరిస్థితి ఏమిటి? అప్పుడు నా బిడ్డను నేను మోసం చేసినట్టు కాదా? తప్పకుండా నాన్నగారు, ధైర్యంగా ఉంటాను. ఇకపై కంటతడి పెట్టను. నా బిడ్డను జాగ్రత్తగా చూసుకుంటాను. మీరు అంటున్న విధంగా ఎదుర్కోవడానికి కూడా ప్రయత్నిస్తాను. అంతేకాని నా భర్తను నేను ఏ విధంగా వదులుకోలేను అన్నది గంభీరంగా అక్షర. మంచి విషయం తల్లి, ధైర్యంగా ఉండు. ఒకప్పుడు కూడా నా స్నేహితుడిని వెనక్కి రప్పించగల తెలివి నాకుంది, డబ్బు తీసుకుని పారిపోయినప్పుడు. కానీ అలా నేను చేయలేదు. నా స్నేహానికి విలువ ఇచ్చాను. ఈనాడు కూడా ప్రేమకు విలువ ఇస్తున్నాను. అందుకే కొద్ది రోజులు చూస్తాను, ఆ తర్వాత నా నిర్ణయాన్ని అమలు చేస్తాను అని చెప్పి తన ఫ్యాక్టరీకి వెళ్ళిపోయారు మధుసూదన్ గారు. బయట నుండి తండ్రి మాట్లాడిన మాటలు విన్న రోషన్ ఎంతో గర్వపడ్డాడు. ఎంత మనోధైర్యం, ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా గెలవాలి అన్న పట్టుదల నాన్న మాటల్లో కనిపిస్తుంది. ఇప్పటిదాకా ఏమైందో మన సంసారం, అక్షర జీవితం అని బాధపడిన రోషన్ మనసుకు తండ్రి మాటలు ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయి. నిజమే నాన్నగారు చెప్పింది అక్షరాల నిజం. మనమే పడిపోయిన పరిస్థితి వచ్చినప్పుడు మనల్ని మనం కాపాడుకుని అందరినీ ఒడ్డుకు చేర్చే మార్గం వైపు వెళ్ళాలంటే అసలైన దారి మనం చేరుకోవాల్సిన దారిలోనే కొత్త దీపం వెలిగించాల్సిందే.
అని మనసులో అనుకుంటూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు రోషన్. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.